కలువాయి మండలం తెలుగురాయపురం వద్ద నదిని కొల్లగొడుతున్న మాఫియాపై వెంకటగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్రెడ్డి ఫైర్ అయ్యారు. ఇసుక రీచ్ను వైసీపీ కార్యకర్తలతో కలిసి ఆయన పరిశీలించారు. రీచ్లో జరుగుతున్న అక్రమ తవ్వకాలను ఆయన గుర్తించారు. ఈ సందర్భంగా మాట్లాడిన రామ్కుమార్ రెడ్డి వెంకటగిరి నియోజకవర్గంలో ఇసుక దందా రాజ్యమేలుతుందని మండిపడ్డారు. పర్యావరణ విధ్వంసానికి బాధ్యులైన వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రజాధనాన్ని దోచుకుంటూ నదులను నాశనం చేస్తున్న ఇసుక మాఫియాపై స్థానిక ఎమ్మెల్యే ఎందుకు స్పందించడం లేదని ఆయన ప్రశ్నించారు. ఇసుక దోపిడీపై గ్రీన్ ట్రిబ్యునల్కు ఫిర్యాదు చేయనున్నామని హెచ్చరించారు.
అంటే పది పది అడుగులు వేస్తామంటే అరాచకాలు ఏ విధంగా తారాస్థాయికి చేరుండయి.
ఒక చోటేమో.
గ్రావెల్ తీసుకువచ్చి రోడ్లు వేయడానికి రెడీగా ఉండరు. అంటే ఇది బృహత్తర కార్యక్రమం, ఇప్పుడు రేపో ఎల్లుండి ఆగేది కాదు, ఇంకా చాలా కాలం చేస్తాము అని రోడ్లు వేయడానికి మట్టి దిబ్బలు తెచ్చేస్తున్నారు. ఉన్న దగ్గర తవ్వేసి ఊటతో నీళ్లు చేరుండే, అందుకని కొత్త ప్రదేశాలు. మేము ఎవరికి జవాబుదారీ కాము అని సాక్షాత్తు తెలుగుదేశం జెండా కూడా వేసేస్తున్నారు. ఇది ఎవరి సామ్రాజ్యం, ఎవరి ఆధీనంలో నడుస్తుంది అని స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఈరోజు పారిపోయారు. జనరల్గా ఏమనుకుంటారు, ఈరోజు వచ్చారు, చూశారు, పోయారు, మళ్ళా మధ్యాహ్నం నుంచో రేపటి నుంచో మేము మా పని మొదలు పెడతామని. చెయ్యండి, నేను ఎక్కడికి పోను. నేను మొదటి నుంచి చెప్తా ఉండా, మా అధినేత వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్గా చేశాడు. వెంకటగిరిలో నాకు ఇల్లుంది. వెంకటగిరి ప్రజలతో మమేకమై ప్రజల కోసమే, వెంకటగిరి ప్రజల కోసమే నియోజకవర్గంలోనే ఉంటూ ఇలాంటి తప్పులు ఎత్తి చూపించే బాధ్యత నాది. ప్రజలకు అండగా ఉంటా. ఇప్పుడే ఊరికి పోతున్నాం. ముగ్గురు రైతుల్ని అన్యాయంగా కేసులు పెట్టారు. స్టేషన్ ఉదయం నుంచి సాయం దాకా పెడుతున్నారు. మా వాళ్ళు కోర్టుకు పోయారు. శ్రీనివాసరెడ్డి, చిన్నపెంచల రెడ్డి, వెంకట నరసారెడ్డి కుటుంబాలను పరామర్శిస్తా, అండగా ఉంటాం.